హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు ఆత్మీయత. రచయిత ఎం లలిత సత్యమణి గారు. శ్రీవిద్య ఈ ఉత్తరం మీకిమ్మన్నారండి అంటూ మాధవ ఉత్తరాన్ని తీసుకొచ్చి లీలకిచ్చాడు. మా విద్య నీకెక్కడ కనిపించిందయ్యా? అది ఉత్తరం ఇవ్వడమేంటి? తెల్లబోతూ అడిగింది లీల. నేను విజయవాడ నుంచి వస్తుంటే తను విజయవాడ వెళ్ళే రైలు ఎక్కుతుందండి. నన్ను చూసి ఈ ఉత్తరం మీకిమ్మంది అంటూ మరో మాటకి ఎదురు చూడకుండా తన ఇంటివైపు వెళ్ళిపోయాడు మాధవ. లీలకి కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. విద్య ఎక్కడికి వెళ్ళినట్లు? చెప్పా చెయ్యకుండా వెళ్ళేంత ధైర్యం ఎట్లా వచ్చింది? అయ్యో, ఏం చెయ్యాలిప్పుడు? గుండె గుబగుబలాడుతుంటే పక్కనే ఉన్న సోఫాలో కూలబడిపోయింది లీల. ఎవరు లీలా వచ్చింది? లోపల పేపర్ చదువుతున్న జయరావు అడిగాడు. ఆ మాటతో లీలలో చలనం వచ్చినట్లయింది. ఏమండి అంటూ ఒక్క ఉదుటున లేచి వెళ్ళి అతని చేతిలో ఉత్తరం పెట్టింది. జయరావు ఉత్తరం చదివి, ఇదేమిటే ఇది ఇట్టా చేసింది అంటూ తల పట్టుకుని, ఏమిటి లీలావదిన, మీ విద్య ఎక్కడికి వెళ్ళిందంట? మీరు చెప్పలేదా? మీకు చెప్పలేదా? ఏదో ఉత్తరం ఇచ్చిందంటాడేమిటి మాధవుడు? అప్పుడే పక్కింటి సావిత్రమ్మ చెవిన పడిందా అనుకున్నారు లీలా మాధవులు. ఆ ఏం లేదండి, మా పెద్దమ్మాయికి గ్యాస్ స్టవ్ అంటుకుని చెయ్యి కాలిందట. ఆ సంగతి ఫోన్లో మా అల్లుడు చెప్పేసరికి మా విద్య వెంటనే హైదరాబాద్ ఆఫీస్ నుంచి అటే వెళ్ళింది. ఆ సంగతి మాకు ఉత్తరం రాసి మాధవ్ చేత పంపించింది. ఆ సంగతి వినగానే మా ఆవిడికి బీపీ పెరిగి మాటలు లేకుండా ఉంది. అంతే, అంతకంటే కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు అంటూ జయరావు సావిత్రమ్మకి సర్ది చెప్పాడు. పిల్లకి చెయ్యి కాలిందంటే దడగా ఉంటుందండి అన్నయ్య గారు. అయినా విద్యకి ఎంతొస్తే అంతే. కాస్త ఇంటికి ఇంటికొచ్చి సంగతి సందర్భము చెప్పి వెళితే ఎంత బాగుండేది అంది సావిత్రమ్మ. ఏం చేస్తామండి, ఈ కాలం పిల్లల తీరే అంత. మొన్న మీ కిరణ్ ఏం చేశాడో చెప్పండి. స్నేహితుడు పెళ్ళని ఆఫీస్ నుంచి అట ఆఫీస్ నుంచి అట్నుంచటే హైదరాబాద్ వెళ్ళిపోతే పాపం మీరెంత కంగారు పడ్డారు. ఇప్పుడు మా వంతొచ్చింది అనేసరికి పాపం సావిత్రమ్మకి పచ్చి వెలక్కాయ గొంతులో అడ్డుపడినట్టయింది. పొయ్యి మీద పాలు పెట్టొచ్చాను, వదిన గారిని పడుకోమని చెప్పండి. పనేమన్నా ఉంటే నేను కాసేపు ఉండి వచ్చి చేసి పెడతాను అంటూ హడావిడిగా లోపలికెళ్ళిపోయింది సావిత్రమ్మ. జయరావు వెంటనే తలుపు గడియ వేసి లీల దగ్గరకు వచ్చాడు. ఏమండి, నిజం చెప్పండి, విద్య ఎందుకు వెళ్ళింది? పెద్దదాని చెయ్యి కాలటం అది పోయిన వారం సంగతి అంటూ కళ్ళ నీళ్లతో అడుగుతున్న భార్యను చూసి, ఏం భయం లేదు లీలా, సావిత్రమ్మకి పోయిన వారం పెద్దమ్మాయి చెయ్యి కాలిన సంగతి తెలియదుగా, అందుకే అది ఇప్పుడు చెప్పాను. విద్య ఉత్తరం చదువుతాను విను.
ప్రియమైన అమ్మానాన్నలకి, మీకు చెప్పకుండా నేను ఈ సాహసం చేస్తానన్న చేస్తున్నానంటే దానికి కారణం మీరే. ఆ సంగతి మీకు తెలుసు. నేను మీకు ఆలస్యంగా పుట్టడం అన్నది నా చేతుల్లో లేని సంగతి. మీకు కాస్త వయసు మళ్ళిన తరువాత పుట్టానన్న కారణంతో నన్ను అందరూ చాలా గారాబంగా చూశారు. అది నాకు ఎంతో ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని పెంచింది. ఎందుకంటే నాకు బుద్ధి తెలిసేసరికి అన్నయ్యలిద్దరూ అమెరికా వెళ్ళిపోయారు. అక్కయ్య పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళింది. ఇంట్లో చిన్నదాన్ని అవడం చేత బామ్మ, తాతయ్య మీరిద్దరూ నన్ను నెత్తిన పెట్టుకున్నారు. తాతయ్య అందరినీ కాదని నన్ను తీసుకెళ్ళి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చేర్పించారు. నేను చెప్పే ఇంగ్లీష్ పద్యాలు విని ఎంతో సంబరపడేవాడు. మా తల్లి కలెక్టర్ అవ్వాలనేవాడు. నిజంగా తాతయ్య బతికుంటే నేను కలెక్టర్ అయ్యేదాన్నే. అయినా తాతయ్య వేసిన ఈ పునాది అదే కలెక్టర్ అవ్వాలన్నదే నా ధ్యేయం అయింది. దానికి తగ్గట్టుగానే బ్యాంకుకి వెళ్ళటం, బజారు పనులు వగైరాలన్నీ నేనే చేయాల్సి వచ్చేది. నడిచి వెళ్ళి వచ్చేసరికి కాలు నొప్పులు అని గోల చేశానని తాతయ్య పోయే ముందు నాకు సైకిల్ కొని తానే నాకు దగ్గరుండి తొక్కటం, ట్రాఫిక్ రూల్స్ అన్నీ నేర్పించారు. అది చూసి బామ్మ, అది ఆడపిల్లండి, దానికి మగరాయిళ్ళ అన్ని పనులు నేర్పిస్తారేంటి? పది పదిహేను పదహారేళ్లకల్లా పెళ్లి చేసి అత్తారింటికి పంపాలని నేను వాళ్ళమ్మ అనుకుంటుంటే మీరేమిటి సైకిల్ తొక్కడం నేర్పుతున్నారు అని గొడవ పెట్టేది. అప్పుడు తాతయ్య, ఆడపిల్లలకు కూడా ఈ రోజుల్లో అన్ని పనులు వచ్చుండాలే, మీ రోజుల్లోలాగా ఆడది వంటింటికే పరిమితం కాదు, సైకిలే కాదు కారుంటే డ్రైవింగ్ కూడా నేర్పుతాను, బాగా చదువుకోవాలి, పెద్ద ఉద్యోగం చెయ్యాలి, ఆ తర్వాతే పెళ్ళి, ఇప్పుడే ఏం తొందర లేదు దానికి అని తాతయ్య నన్ను సపోర్ట్ చేసేవాడు. తాతయ్య నేను టెన్త్లోకి వచ్చేసరికి పోవటం నా దురదృష్టం. ఆ తర్వాత ఏడాదికే బామ్మ కూడా పోయినా అమ్మ మాత్రం నా పెళ్లి ప్రయత్నాలు మానలేదు. అయితే డిగ్రీ అయినా కాకుండా చేసుకునే వాడెవడూ రాకపోబట్టి నా పెళ్లి కాలేదు, కానీ మీ ప్రయత్నలోపం మట్టుకు కాదు. ఇప్పుడిక డిగ్రీ పూర్తయింది, ఇంకా మిమ్మల్ని ఆపేవాళ్లే లేరు. నేను ఎన్ని విధాలుగా నచ్చజెప్పినా అమ్మ వినిపించుకోవటం లేదు. డిగ్రీ కూడా పూర్తి కాకుండానే అమ్మ బామ్మ కలిసి అక్కయ్యకు పెళ్లి చేశారు. అది ఏం సుఖపడుతుంది? అత్తారింట్లో పెద్ద కోడలుగా మరదల చదువు, ఆడబిడ్డల పెళ్ళిళ్ళు, పురుళ్ళు, పుణ్యాలు అంటూ ఎప్పుడు గొడ్డు చాకిరి. ఆ బాధ్యతంతా పూర్తయ్యాక దాని పిల్లలు పెద్దవాళ్ళయ్యేసరికి దాని ఆరోగ్యం పాడైపోయింది. ఆర్థికంగా కూడా అంతంత మాత్రంగానే ఉంది. సొంత ఇల్లు లేకపోవటం వల్ల వచ్చే ఆదాయంలో సగం పైన అద్దెకి పోతుందని గొర్రెకెప్పుడు బెత్తడి తోకే అన్నట్టుగా ఉంటుందే జీతం అని అక్కయ్య బాధపడింది. ఇవన్నీ చూస్తూ కూడా నన్ను నోరు మూసుకొని పెళ్లి చేసుకోమంటే నా వల్ల కాదు. అట్లా అని పెళ్లి మీద నాకేమీ విరక్తి లేదు. జీవితంలో తోడు అవసరం. అయితే అది మరీ ఇరవై ఏళ్ళకే కాదు, కాస్త నా కాళ్ళ మీద నన్ను నిలబడనివ్వండి. ఇవన్నీ అమ్మకి ఎంతగా చెప్పినా అర్థం చేసుకోదు. అందుకే ఈ ఉత్తరం. భయపడకండి, నేనెక్కడికి వెళ్ళటం లేదు. హైదరాబాద్ దగ్గర చిన్న పల్లెటూరులో కాన్వెంట్లో టీచరుగా సెలెక్టయ్యాను. వాళ్ళే హాస్టల్ వసతి ఏర్పాటు చేస్తామన్నారు. రెండేళ్ళు కాంట్రాక్టుమీద వెళ్తున్నాను. మీకు చెబితే నన్ను వెళ్ళనివ్వరనే చెప్పకుండా వెళ్ళటం. అడ్రస్ ఇస్తున్నాను. ఉత్తరం రాయండి. అమ్మా బెంగపడకు. నాకేం భయంలేదు. ఇట్లు మీ శ్రీవిద్య.
ఎంత ధైర్యం చేసింది విద్య! నిజమే, ముందుగా చెప్తే వెళ్ళనిచ్చేదాన్ని కాదు. నా బాధ దానికేం తెలుసు? కూర్చుంటే లేవలేను, కూరొండి దింపలేను అన్నట్లుంది నా పని. పోనీ నా తరువాత దీని భారం వహించి పెళ్ళి చేస్తారనుకోవటానికీ లేకుండా ఉన్న కొడుకులిద్దరూ దూరంగా ఉన్నారు. నాలుగేళ్ళకోసారి వచ్చి మొహం చూపించి పోతారే తప్ప మంచేమిటి, చెడేమిటి అన్న వివరాలు వాళ్ళకేం అవసరం లేదు. అయ్యో నాన్న రిటైరయ్యారు, పెళ్ళికి చెల్లుంది, డబ్బు దశకం సంగతి అడుగుదామన్న ధ్యాసే లేదు వాళ్ళకి. అలాంటప్పుడు విద్యకు పెళ్ళిచేసి నా బాధ్యత తీర్చుకోవాలనుకోవటం తప్పా అండీ? మనిద్దరి తరువాత దాని మొహం చూసేవాళ్ళెవరండీ? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేని చదువు ఎందుకు? ఎంతసేపూ పెళ్ళి పెళ్ళి అంటారు అన్న బాధే తప్ప అట్లా అంటానికి గల కారణాలు, పరిస్థితులను అస్సలు అర్థం చేసుకోదే. ఎట్లా బ్రతుకుతుందిది?
కన్నీళ్ళు పెట్టుకుంటున్న భార్య భుజం తట్టి బాధపడకు లీలా! మన భావాలు వేరు, ఈ కాలం పిల్లల భావాలు వేరు. తోడు లేకపోయినా బ్రతకగలమనే ధైర్యం వుంది ఆడపిల్లకి. పెళ్ళితో వచ్చే బాధలను, బాధ్యతలను తట్టుకోవాలంటే ఆడపిల్లకి ఆర్థికంగా నిలబడే స్థితి వుండాలి. విద్య అదే పట్టుదలతో వుంది. పోనీవే, కొన్నాళ్ళు దానిమాటనే మన్నిద్దాం. మనిద్దరం ఎందుకిక్కడ? పిల్లున్న చోటుకే వెళ్ళిపోదాం. విద్య పనిచేసే స్కూల్ ఫోన్ నెంబర్ ఇచ్చింది. రేపెళ్ళి ఫోన్ చేసి ఇల్లు చూడమంటాను. లే, ధైర్యం తెచ్చుకో. చూడు, బీపీ పూర్తిగా తగ్గినట్లుంది. చెమటలు పోస్తున్నాయి నీకు. ఇలా పడుకో, పాలు తెస్తాను. తాగితే కాస్త ఓపికొస్తుంది. పోనీ సావిత్రమ్మగార్ని రమ్మని చెప్పనా? నీ దగ్గర కాసేపు కూర్చుంటుంది అన్నాడు జయరావు. వద్దొద్దు, సావిత్రమ్మగారొద్దు. పాలు తాగి అట్లా రామాలయంకేసి వెడదాం పదండి. అక్కడ పురాణ ప్రవచనం వుంటుంది. కాసేపు విని వద్దాం అంది లీల. ఇద్దరూ తలుపులకు తాళం పెట్టి రామాలయం వైపు బయలుదేరారు. వదినగారూ, రామాలయంకేనా? నేనూ వస్తా పదండి. మా ఆయన మా అన్నయ్యగారు మీరూ చక్కగా జంటగా వెళ్తారు. మా ఆయన ఉన్నారెందుకు? ఎంతసేపూ సంపాదన తప్ప ఓ అచ్చటా ముచ్చటా లేదు కదా అంటూ
వెంటొచ్చింది సావిత్రమ్మ. ఆయనంత తాపత్రయపడి సంపాదిస్తున్నాడు గనకే మీరు ఒంటినిండా నగలతో ఖరీదైన చీరలు కడుతూ మహాలక్ష్మిలా తిరుగుతున్నారు. మా ఆవిడకేం ఉందండీ? అరవై రూపాయల చీర, మెడలో పసుపుతాడు, చేతికి మట్టిగాజులు తప్ప నవ్వుతూ అన్నాడు జయరావు. ఛ ఊరుకోండి. నేనెప్పుడైనా మీరు నాకు నగలు, చీరలు కొనివ్వలేదని బాధపడ్డానా? చిరుకోపంగా అంది లీల. ఇదిగో ఈ అన్యోన్యతే నాకు లేనిది. మిమ్మల్ని చూస్తే నాకు నిజంగా సంతోషంగా ఉంటుంది. ఉన్నదానిలో ఉన్నదానిలో గంజి తాగుతూ ఒక్క మాట మీద మీద ఉంటారు మీరిద్దరూ. మీ అబ్బాయి సంగతేమోగాని మీ అమ్మాయి విద్య బుద్ధిమంతురాలు. స్త్రీకి మంచి సంతానం అనుకూలమైనవాడే అనుకూలమైన భర్తకి మించిన సంపదేముంటుందండి? మా ఆయన సంగతి తెలియదేమోనండి మీకు. పగలంతా బట్టల కొట్టుతో గడిచిపోతుంది. కొట్టు కట్టేసి తాగి తందనాలాడుతూ ఇంటికొచ్చి నానా రభస చేస్తాడు. నాకీ నగల వల్ల, ధనం వల్ల పిసమత్తైనా సుఖం లేదండి సుమండి సుఖం లేదు సుమండి. అందుకే వీలైనంతసేపు లీలా వదిన దగ్గర కూర్చుంటాను. మీ ఇంట్లో ఉన్నంతసేపు నా మనస్సుకెంతో శాంతిగా ఉంటుంది అంటూ కళ్ళొత్తుకుంది సావిత్రమ్మ. తన కుటుంబం గురించి ఆవిడ మెచ్చుకుంటుంటే విరక్తిగా నవ్వుకుంది లీల. పోనీలెండి వదినగారు, బాధపడకండి. కాసేపు మన బాధలు భయాలు అన్నీ మర్చిపోయి పురాణ పురుషుల గురించి వింటే మనస్సుకెంతో శాంతిగా ఉంటుంది. త్వరగా నడండి, పురాణానికి టైం అయ్యింది అంటూ సావిత్రమ్మకి ఓదార్చి గబగబా నడవసాగింది లీల. అంతలోనే ఎంతో ఆత్మీయులుగా మాట్లాడుకుంటున్న ఆడవాళ్ళిద్దరినీ చూసి నవ్వుకుంటూ వారి వెంటనే నడిచారు జయరావు గారు.